ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
జనవరి పదహారో తారీఖున నాకు యాక్సిడెంట్ అయింది. అయితే నేను బతకను అని చెప్పి చెప్పారు. రెండు రోజుల తర్వాత నేను సృహలోకి వచ్చాను. సృహలోకి వచ్చిన తర్వాత ఒక పది రోజులు ఉంచుకొని హాస్పిటల్లో నన్ను ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత ప్రతిరోజు నేను తొమ్మిది పది గంటల నుంచి పదిన్నర వరకు ప్రతిరోజు మీ ప్రార్థనలో నేను ఏకీభవిస్తానమ్మా. నేను బ్రతకాలి, నా పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను బ్రతకాలి, నేను బ్రతికితే నేను నేను సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి ప్రేయరాయలు రాసుకొని, నా భర్త కూడా చాలా విశ్వాసంతో ఉంటారమ్మా. అసలు నేను అప్పుడు అడిగాను కూడా, నన్ను అక్కడికి తీసుకెళ్ళని చెప్పి, నాకు బాగా కారణం వల్ల నేను రాలేకపోయాను. కానీ మీరమ్మ గుంటూరు వస్తున్నా వస్తున్నానని మీరు నాకు డేట్స్ చెప్పినప్పుడు నేను ఎంతో సంతోషపడి ఏడ్చుకున్నాను. ఎప్పుడెప్పుడు చూద్దామా అనుకుని ఈ సాక్ష్యం మీకు చెప్పుకోవాలనుకున్నాను. ఈ రోజు నేను ఇలా బ్రతుకున్నానంటే మీరు చేస్తున్న ప్రార్థన లైవ్లో కూడా మేము ఏకీభవిస్తాము వారం వారం అమ్మ. ఇది సాక్ష్యం.
దేవుడు నీకు జీవితం నూతన జీవం ఇచ్చాడు.
అసలు మిమ్మల్ని చూడాలని అనుకున్నాను, ఇది నా కల, ఇందుకోసం నన్ను బతికిచ్చారేమో అనిపిస్తుంది అమ్మ నిజంగా.
దేవునికి స్తోత్రం. ఎందుకంటే చూడండి, సహోదరి మరణ పడకమైనటువంటి స్థితిలో టీవీ ప్రోగ్రాం లైవ్ ద్వారా తిరిగి మళ్ళీ ప్రభువు బ్రతుకునిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు బ్రతుకు లేదా నీకు? ఈ ఆరాధనలో, ఈ నాలుగు దిన సభల్లో నీకు కూడా ఈ టీవీ ప్రోగ్రాంలో బ్రతుకునివ్వబోతున్నాడు యేసయ్య. వెళ్ళు తల్లి,
నేను రెండోసారి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు డాక్టర్లు నన్ను బ్రతకరు అని చెప్పారు, బ్లడ్ లేదని. కానీ బాబునిచ్చి దేవుడు కల్వరి ఆయిల్ని ప్రే ప్రేయర్ చేసి గొంతులో వేసినప్పుడు బాబుని బ్రతికించి ఇప్పుడు నాలుగో నెల నన్ను.
ప్రేయర్ చేసుకుని నిన్ను కూడా బ్రతికించాడు. ప్రైజ్ లార్డ్ తల్లి, దేవునికి స్తోత్రం. వెళ్ళు తల్లి.
పోయిన సంవత్సరం ఇక్కడ మీటింగులకు వచ్చామండి.
వచ్చారు.
వచ్చినప్పుడు పాపకి ఏడు సంవత్సరాల నుంచి పిల్లలు లేరు లేరు అప్పుడు నేను మొక్కున్నాను, నాయన బిడ్డకి బాబునిస్తే వచ్చే సంవత్సరానికి నేను ఉంగరం ఒకటి ఇస్తాను అని చెప్పి మన చేతుకుంటే మొక్కున్నాను.
ఏడు సంవత్సరాల నుంచి బిడ్డలు లేరు.
ఇంకా బెల్లంపల్లి వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఇక్కడికి వస్తున్నారని తెలిసి ఇక్కడికి వచ్చి బాబునిచ్చాడు దేవుడు.
బాబునిచ్చాడు. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో సహోదరి ఏడు సంవత్సరాలు బిడ్డలు లేకుండా ఈ యొక్క సభకు వచ్చి మొక్కుబడి చేసుకున్న అన్నాగా నేను నాకు బిడ్డనిస్తే కానీ యేసయ్య జాతి కుల మత భేదం లేకుండా ప్రార్థన వినే దేవుడు యేసయ్య అందరికీ ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టండి. లాస్ట్ ఇయర్ సహోదరి వచ్చింది, ఈ ఇయర్ కొడుకుతో వచ్చింది. ఏడు సంవత్సరాలు బిడ్డలను ఎత్తుకున్న అనుభవం లేదు, కానీ ఒక్క సంవత్సరంలో లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఇదే డేట్స్ జరిగాయండి. ఈ ఇయర్లో చూడండి అద్భుతంగా కొడుకుతో ఇక్కడ నిలబడింది. ఈ రోజు ఇదే కండిషన్లో టీవీ ప్రోగ్రాం చూస్తున్నా, ఇక్కడ కూర్చున్నా, నీ వేదన నీ దుఃఖము కూడా ప్రభు యేసు తొలగించబోతున్నాడు. చక్కటి కొడుకునిచ్చిన యేసయ్యకి అందరు చప్పట్లు కొడదాం. దేవునికే మహిమ కలుగును గాక. Praise Lord.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గ వలె అడ్డుకొని ఆపివేయుచున్నది, ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
సొంత నిర్ణయం, స్వయం నిర్ణయం, తొందరపాటుతనం కొంతమంది జీవితాల్లో జరిగిపోతుంటాయి. అనాలోచితంగా తొందరపాటుతనం వల్ల ముందుకు వెళ్తున్న సమయంలో ఎన్నో పోగొట్టుకున్న అనుభవాలు క్రైస్తవుల జీవితంలో ఉంటాయి. డెసిషన్స్ తీసుకునే విషయంలో, నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా మంది ఆ నిర్ణయాల ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకున్న వారు క్రైస్తవులు, దేవుని బిడ్డలు, ప్రజలు ఈ భూమి మీద ఉన్నారు. చాలా ర్యాపిడ్గా త్వరగా పడి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎందుకు ఇలా చేసావంటే అప్పుడు తెలియక చేసేసానండి, ఈ నిర్ణయాన్ని బట్టి నా జీవితంలో ఎంతో కోల్పోయాను. ఎవరిని కదిలించినా ఏడిపోయానండి ప్రజల్లో. అసలు ఎవరితో మేము పర్సనల్గా మాట్లాడినా వాళ్ళ గుండెల్లో ఎన్నో బాధలు. అసలు వాళ్ళు మాట్లాడుతుంటే మాకు అనిపిస్తుంది ప్రజలకి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలా. పర్సనల్గా వారితో మాట్లాడుతున్నప్పుడు, ఎక్కడైనా కలిసినప్పుడు మాట్లాడుతున్నప్పుడు కన్నీరుతో కదులుతున్నారు ప్రజలు. ఎందుకంటే నీ సరైన నిర్ణయం లేకపోవటాన్ని బట్టి ఈరోజు వేదన అనుభవిస్తున్నావా? నీ తొందరపాటుని బట్టి నీ భర్త నీకు దూరం అయిపోయాడా? నీ తొందరపాటుని బట్టి నీ భార్య నీకు దూరం అయిపోయిందా? నీ తొందరపాటుని బట్టి నీ జీవితంలో ఏం కోల్పోయావు? బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాలు నేను చదివి వినిపిస్తాను. సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులని సమాధాన బలులని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతనిని కలుసుకొని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు మికం మిక్మషులో కూడియుండుటయు నేను చూసి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేనే సాహసించి దహన బలి అర్పించితినను. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడని యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను. అయితే నీ రాజ్యము నిలువదు. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల యొక్కరిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దానిని నీవు గైకొనకపోతేవు గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. జాగ్రత్తగా వినాలి. ఈరోజు నీ ముఖంలో ఆనందం లేదు, సంతోషం లేదు. పైకి ప్రజలకి నవ్వుతూ కనబడుతున్నావు, ఎన్నో కోల్పోయిన అనుభవాలు. కొన్నిసార్లు ఒంటరిగా ఆలోచిస్తున్నావు, మనుషులు రాగానే మంచి బట్టలు వేసుకుంటున్నావు, సంతోషంగా కనబడుతున్నావు, ప్రైజ్ లార్డ్ చెప్తున్నావు. గుండెలో అగ్ని పర్వతాలు బ్రద్దలవుతున్న సమస్యలు నీ అంతరంగంలో ఉన్నాయి. కొన్నిసార్లు మనుషులకి చెప్పి చులకనైపోతున్నావు, కొన్నిసార్లు చెప్పుకోక నలిగిపోతున్నావు. నీ నిర్ణయం, నీ జీవితంలో నీ తొందరపాటుతనం ఎన్నో బాధలు, పోరాటాలు నీ జీవితంలోకి తీసుకొని తీసుకొని వచ్చింది. ఇక్కడ చూడండి, నేను చదివించిన సారాంశంలో నుంచి రెండు మాటలు మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఈరోజు నువ్వు క్రైస్తవుడువా? క్రీస్తు చేత పట్టబడిన వ్యక్తివా? నామకార్థ క్రైస్తవ జీవితం జీవిస్తున్నావా? లేకపోతే క్రొత్తగా ఈరోజే వచ్చావా? మీ అందరికీ శుభవార్త ఏంటంటే, ఈ ప్రకటించే వార్త మీ జీవితాలను ఆదరించి బలపరిచి లేవనెత్తబోతున్నది. ప్రభువు మిమ్మల్ని స్వయంగా దర్శించబోతున్నాడు. ఇక్కడ ఫిలిష్తీయుల దండు ఇసుక రేణువుల వలె విస్తరించి ఇశ్రాయేలు ప్రజల మీదకి వస్తుందండి. ఇశ్రాయేలు ప్రజలు భయముతో చెదిరిపోతున్న సమయం అది. శత్రువును చూసి చెదిరిపోతున్నారు. అప్పుడు ఈ యొక్క సమూయేలుకి కబురు వెళ్ళింది. సమూయేలు నేను గిల్గాలుకు వస్తాను ఉండండి అని చెప్పాడు. ఎందుకంటే అక్కడ శత్రు దండు విరగొట్టడానికి, తరమటానికి సౌలు ఇశ్రాయేలు రెడీగా ఉన్న దహన బలులు, సమాధాన బలులు అర్పించడానికి సమూయేలు గిల్గాలుకు రావాలా. ఆయన రాక కొరకు సౌలు ఎదురు చూస్తూ ఉన్నాడు, సౌలు రాజు. కానీ సమూయేలు రావటం కొంచెం లేట్ అయింది, కొద్దిగా లేట్ అయింది అంతే. అనుకున్న కాలానికి రాక కొంచెం లేట్ అయ్యేటప్పటికి సౌలు తొందరగా ఒక నిర్ణయం తీసుకున్నాడండి. ఆ నిర్ణయం ఏంటంటే, ఫిలిష్తీయుల దండు భయంకరంగా మీద పడుతుంది కదా, ఈ శత్రువుల మీద పడుతున్న టైంలో ఇశ్రాయేలు ప్రజలందరూ చెదిరిపోతున్నారు.
అయితే నేనేం చేయాలో తోచట్లేదు, దైవజనుడైన సమూయేలు ఇంకా రావట్లేదని చెప్పి, అయితే తను చేసిన పని ఏంటంటే యెహోవాను శాంతిపరచుటకట అక్కడ సమాధాన బలులు దహన బలులు అర్పించి కూర్చున్నాడట. వెంటనే సమూయేలు ఎంటర్ అయ్యాడు అక్కడికే. అప్పుడు సమూయేలు సౌలుని అడుగుతున్నాడు, ఏం చేశావు నువ్వు అని అడిగితే సౌలు అంటున్నాడు, అయ్యా నువ్వు రావటం లేట్ అయింది కదా, అందుకని నేనేం చేశానంటే ప్రజలు చెదిరిపోతున్నారని భయపడి నేను సమాధాన బలులు దహన బలులు అర్పించాను. ఎంత అవివేక పని చేశావు సౌలు, ఎందుకు తొందరపడ్డావు? నేను చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. దేవుని ఆజ్ఞను అతిక్రమించావు. నీ రాజ్యము శాశ్వత రాజ్యంగా ఉంటుందని నా దేవుడు చెప్పిన మాట కరెక్టే, కానీ అది నీ యొద్ద నుండి తీసివేయబడబోతుంది. ఎందుకంటే దేవుని హృదయానుసారమైన మనుషునికి అది ఇవ్వబోతుంది. దేవుడు నిన్ను తొలగించబోతున్నాడు. ఇంత భయంకరమైనటువంటి మాట సమూయేలు నోట్లో నుంచి సౌలు వింటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే నిర్ణయ కాలం రావటం కొంచెం లేట్ అయిందంతే సౌలు నిర్ణయాన్ని చాలా ఫాస్ట్గా తీసుకున్నాడు. దేవుడు నీ జీవితంలో శ్రమలు, పోరాటాలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు నీ మీదకి ఎంటర్ అవుతున్నప్పుడు, నిన్ను పరీక్షిస్తున్న సమయంలో, అవి నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే నీ మీద దేవుని ఆశీర్వాదాలు ఆధారపడి ఉంటాయి సహోదరి సహోదరుడా. ఎందుకంటే సౌలు చేయకూడదు ఆ పని. అది ఎవరు చేయాలంటే దైవజనుడైన సమూయేలు చేయాలా. నీవు చేసే పనులు కొన్నుంటాయి, దేవుడు చేసే పనులు కొన్నుంటాయి, సేవకుడు చేసే పనులు కొన్నుంటాయి. ఇక్కడ దైవజనుడు చేసే పనిని తన చేతిలోకి తీసుకుంటున్నాడు. ఎవరు అంటే సౌలు రాజు. ఈ రాత్రి ఏం పోగొట్టుకున్నావు సహోదరి? తొందరపడి భార్యకి విడాకులు ఇవ్వటానికి ఆ యొక్క నోటీస్ అప్లై చేసావా? భర్తకి విడాకులు ఇవ్వాలని లాయర్ నోటీస్ అప్లై చేసావా? లేకపోతే ఇప్పుడే పిల్లలు వద్దని నాకు గర్భం తీసేసుకోవాలని అబార్షన్ చేయించుకోవటానికి సిద్ధపడ్డావా? జీవితంలో ఎందుకు శత్రువు నన్ను వెంటాడుతుంది అని చెప్పేసి తొందరపడి ఏ పాపానికి నువ్వు చేతులు చాపావు? దుఃఖము, వేదన, కన్నీరు, బాధ నీ జీవితంలో ఉందే. ఈరోజు అందరూ ఉన్నా ఏమీ లేని స్థితిలో ఇక్కడ ఒంటరిగా నువ్వు కూర్చున్నావే. భర్త నుంచి సంతోషం లేదు, భార్య నుంచి సంతోషం లేదు, బిడ్డల నుంచి సంతోషం లేదు, నెమ్మది లేని స్థితిలో ఉన్నావు. క్రైస్తవుడిగా బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్తున్నావు. ఎన్ని ఒత్తిళ్లతో ప్రజలు నలిగిపోతున్నారంటే దేవుడు నీకు ఇచ్చిన సమయంలో వెయిట్ చేయక నువ్వు తీసుకున్న తొందరపాటు నిర్ణయం ద్వారా నీ కుటుంబంలో అలజడి, అసమాధానం, అశాంతి, పోరాటం వెంబడించింది. చూడండి, బైబిల్ గ్రంథంలో నయోమి ఉంటది.
తను తన భర్త తొందరపడి నిర్ణయం తీసుకొని ఆ యొక్క మంచి బెత్లెహేం విడిచిపెట్టి మోయాబు దేశానికి ప్రయాణమవుతారు. ఈరోజు నీ ఆత్మీయ ప్రయాణంలో నువ్వు తీసుకున్న నిర్ణయాలను బట్టి మోయాబులో నీ బ్రతుకుందేమో, శాపంలో నువ్వు ఉన్నావేమో, నష్టంలో నువ్వు ఉన్నావేమో, మానసిక ఒత్తిళ్లతో నువ్వు ఉన్నావేమో. ఎందుకు ప్రభువా నాకు జవాబు లేదు, ఇంతమంది దైవజనులు వచ్చి వెళ్ళిపోతున్నారు, ఎందుకు ప్రభువా నాకు విడుదల లేదు అని మానసికంగా బాధపడుతున్నావా? ఈ రోగం, ఈ వ్యాధి ఎందుకు నాకు అనుకుంటున్నావా? ఎక్కడో నీ నిర్ణయంలో రాంగ్ స్టెప్ వేశావు. ఈ రాత్రి అందులో నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు సహోదరే. నువ్వు తీసుకున్న ఆలోచనలో ఎక్కడో రాంగ్ స్టెప్ వేసావా? అందుకని నీ కుటుంబంలో ఆ దుఃఖము, వేదన, కన్నీరు, శాపం ఎంటర్ అయిపోయింది. ఎందుకు శాపం వస్తుందండి దేవుని బిడ్డల జీవితంలో? దావీదంటాడు, నీ సన్నిధిలో నాకు సంపూర్ణ సంతోషం ఉంది. మీ ముఖాల్లో ఆనందం లేదే, మీ ముఖాల్లో సంతోషం లేదే. ఎన్నో సార్లు మానసికంగా నలిగిపోతూ ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఏడుస్తున్నావే, ఒంటరి జీవితం జీవిస్తున్నావే, ఎందుకు అనే ప్రశ్న నీకు ఎప్పుడైనా ఎదురైందా? ఈ రాత్రి నా ప్రియ తల్లి, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, సౌలు చేయవలసిన పని కాదు ఇదే. ఇది దైవజనుడు చేయవలసిన పని. ఈ రోజుల్లో దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు ఏం చేయాలో అది చేయాలా, దేవుని సేవకులు ఏం చేయాలో అది చేయాలా. దేవుడు లేట్ చేస్తే నీ జీవితంలో అద్భుతాన్ని, ఆశీర్వాదాన్ని నువ్వు వెయిట్ చేయాలా. ఇక్కడ వెయిట్ చేయాల్సిన టైంలో తొందరపడ్డాడండి సౌలు. నీ జీవితంలో దేవుడు శత్రువు నీవు నిన్ను వెంటాడుతున్నప్పుడు దేవుడు పంపే ఆశీర్వాదాలు ఒక్కసారి కొన్నిసార్లు వెయిట్ చేస్తున్న సమయంలో తొందరపడి నిర్ణయాన్ని తీసుకోబట్టి ఈరోజు నీ భర్తని పోగొట్టుకున్నావా? నీ కుటుంబంలో మానసికమైనటువంటి వ్యాధి ప్రారంభించబడిందా? ఒకవేళ అన్నీ ఉన్నా కోల్పోయిన స్థితిలో ఇక్కడ ఉన్నావా? ఈ రాత్రి నీకు శుభవార్త ఏంటంటే ఈ సభలు తిరిగి కోల్పోయిన దాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడా. నువ్వు కోల్పోయింది తిరిగి ఇవ్వటానికేనమ్మా ఈ సభలో. సౌలు కాలములో సమూయేలు చెప్పాడు, కానీ ఈ కృపాకాలములో ప్రభువుని యేసు అంటున్నాడు, నువ్వు అట్లా వెళ్ళిపోయినా నేను నిన్ను వెంటాడుతున్న దేవుడనా. నీ నిర్ణయాన్ని బట్టి నీ బ్రతుకులో శాపం వచ్చిన ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చడానికే ఈ గుంటూరు పట్టణంలో నేను అడుగుపెట్టిన దేవుడనా. తప్పిపోయిన గొర్రెగా ఉన్నావా? దేవునికి దూరమైపోయిన స్థితిలో ఉన్నావా? ఇట్లా దేవుని ఆలోచన తీసుకోకుండా తొందరపడి నిర్ణయాన్ని బట్టి ఈరోజు నష్టాన్ని, కష్టాన్ని అనుభవిస్తున్నావా?
ఒకవేళ తెలియకుండా ప్రభువు చెప్పింది చేయకుండా వ్యాపారం చేసి భయంకరమైన శోధనల గుండా నువ్వు వెళ్తున్నావా? అందుకనే ప్రభు అంటున్నాడు, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నేను నిన్ను ఆశీర్వదించడానికే ఇక్కడికి నేను అడుగుపెట్టిన దేవుణ్ణి అంటున్నాడా. రియల్లీ దేవుని బిడ్డలారా, మా జీవితంలో దైవ సేవకుడిని సేవ చేయమని ప్రభు చెప్పాడు. సేవ చేయమని చెప్పినప్పుడు మేమేమన్నామంటే, దైవజనుడు అన్నాడు, ప్రభువా నేను బిజినెస్ చేస్తూ సేవ చేస్తాను, సేవకులకు సహకరిస్తాను. ఎందుకంటే నేను దైవ సేవకురాలుగా అప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, ఆమె జాబ్ చేస్తుంది, నేను కూడా బిజినెస్ చేస్తూ నీ సేవలో దైవజనులకు సహకరిస్తాను. ప్రభు అన్నాడు, వద్దు నా కుమారుడా, నువ్వు సేవ చేయాలా, నా చిత్తం అది, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. లేదు ప్రభా, నేను బిజినెస్ చేస్తూ సేవ చేస్తాను. తొందరపడి నిర్ణయం తీసుకున్నారండి. ఆ నిర్ణయంలో జరిగిన భయంకరమైనటువంటి పోరాటం ఏంటంటే, ఆ బిజినెస్ ప్రారంభించి ఆ బిజినెస్లో మోటార్ ఫీల్డ్ బిజినెస్ ఒక్కటిన్నర లక్షతో అప్పు స్టార్ట్ అయ్యి నాలుగున్నర లక్షల అప్పుకు వెళ్ళిపోయింది. ఇది ఎప్పుడంటే నైంటీ సెవెన్ నైంటీ సిక్స్ సంగతి చెప్తున్నా మీకు. జీవితం అంతా ఆ యొక్క శాపగ్రస్తం అయిపోయింది. తొందరపడి దేవుడు సేవకు పిలిస్తే తొందరపాటుతనంతో సేవ నుంచి మనసు డైవర్ట్ చేసుకొని వ్యాపారం చేస్తానని ఎప్పుడైతే అడుగు పెట్టారో ఆ నిర్ణయంలో వచ్చింది ఏంటంటే భయంకరమైన ఆర్థిక శాపం. భయంకరమైనటువంటి శోధనల మధ్యలో కూరుకుపోయినప్పుడు ప్రభువు మాట్లాడాడు, నువ్వు తొందరపడి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఈరోజు నువ్వు ఈ వేదన అనుభవిస్తున్నావు. ప్రియ తల్లి, ఈరోజు అప్పులు ఎక్కువైపోయాయి, వ్యాపారంలో నష్టపోయావు, కుటుంబంలో సమాధానం లేదు, ఎటు చూసిన ద్వారాలన్నీ మూయబడ్డాయి. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నాకెందుకు ఇలా చేశాడు అని అనుకుంటున్నావా? లేదు, నువ్వు తీసుకున్న నిర్ణయంలో ఏదో తొందరపాటు జరిగిపోయింది. నువ్వు తీసుకున్న నిర్ణయం సరైంది కాదు కాబట్టి నీ జీవితంలో అన్నీ కూడా ఆగిపోయాయి. ఈరోజు ఒంటరిగా బాధపడుతున్నావు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇలాంటి స్థితిలో ఉన్న నిన్ను జాలిపడి కనికరపడి లేవనెత్తటానికే యేసయ్య ఇక్కడ అడుగు పెట్టారు. సహోదరి రేచల్ అనే సహోదరి ఎవరు? ఈ రాత్రి లేచి నిలబడ. భయంకరమైన అప్పుల సమస్యతో నీ కుటుంబంలో నువ్వు కూరుకుపోయి ఉన్నావు.
ఆర్థిక బంధకాలు నీ ఇంటిని నీ కుటుంబాన్ని పీడిస్తున్నాయి. రేచల్ అనే సహోదరి ఎవరో లేచి నిలబడి నీ చేతులు పైకెత్తు. దైవజనుడు ఈ రాత్రి నీ కొరకు ప్రార్థించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు తొందరపడి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అప్పులు అప్పులు నీ కుటుంబాన్ని పీడిస్తున్నాయి. ఇప్పుడే నువ్వు క్షమాపణ అడుగు ప్రభువుని. నీ చేతులు పైకెత్తి నీ కుటుంబంలో ఏదో ఒక విడుదల నువ్వు చూడబోతున్నావు.
హోలీ స్పిరిట్ వెనకాల పట్టుకోండి. Touch Holy Spirit. Financial pressures తీసుకొని వచ్చిన ఆ ఫ్యామిలీలో నుంచి ఆ ఆ చీకటి మేఘం బయటికి వెళ్ళిపోవాలి. పట్టుకోండి.
Amen. Thank you Lord.
Touch, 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 touch.
Spirit of God.
ఇప్పుడే విడుదల కలుగును గాక.
Amen.
In Jesus name.
Amen. Amen.
Amen, amen, amen.
పోయిన సంవత్సరం గర్భఫలం లేకుండా నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. నాలుగు రోజులు వచ్చాను. నాలుగో రోజు దేవుడు నన్ను ఆయన గాలి ద్వారా తాగుతారని పాస్టర్ గారు చెప్పినప్పుడు నేను ప్రార్థించినప్పుడు నాకు అలా గాలి తగిలింది. నేను మా వారితో చెప్పాను ఇలా గాలి తగిలిందని. ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్పుకోవడానికి భయం వేసి రాలేకపోయాను. దేవుడు నాకు ఫిబ్రవరిలో పదహారు సంవత్సరాలు నాకు బిడ్డలు లేరు. దేవుడు నా గర్భఫలాన్ని తెలిసి ఇదిగో ఇప్పుడు ఈ తొమ్మిదో నెల గర్భంతో నన్ను ఇక్కడ
పదహారు సంవత్సరాలు బిడ్డలు లేరు. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఆ సభల్లో దురాత్మ వెళ్ళిపోయిందా తల్లి?
ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ స్పాన్సర్ చేశాను.
ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేశావు చేశావు దురాత్మ నీ శరీరంలో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయా
సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత నీ గర్భం తెరవబడింది. గట్టిగా చప్పట్లు కొడదాం. పదహారు సంవత్సరాలు బిడ్డలు లేరండి సహోదరి. ఎంతో దుఃఖంతో, వేదనతో, చీకటి శక్తులతో బంధించబడి అక్టోబర్ నెల గుంటూరులో జరిగిన సభలకు అటెండ్ అయ్యారట. కల్వరి వాగ్దాన భూమికి స్పాన్సర్ చేశారు. సిక్స్టీన్ ఇయర్స్లో ఉన్న ఆ చీకటి దెయ్యాన్ని ప్రభు వెళ్ళగొట్టి ఇప్పుడు ఎన్నో నెలలు తల్లి?
తొమ్మిదో నెల.
తొమ్మిదో నెల. గట్టిగా చప్పట్లు కొట్టండి. నైన్ మంత్స్ చూడండి. సిక్స్టీన్ ఇయర్స్ బిడ్డలు లేని జీవితం, పదహారు సంవత్సరాలు దుఃఖంతో ఉన్న జీవితం, పదహారు సంవత్సరాలు వేదనని అనుభవించిన జీవితం, పదహారు సంవత్సరాలు అందరు పిల్లల్ని ఎత్తుకుంటుంటే ఏడ్చిన జీవితం. కానీ ప్రభు లాస్ట్ ఇయర్ ఈమె మారాని మధురంగా మార్చాడు. కల్వరి వాగ్దాన భూమికి స్పాన్సర్ చేయటం ద్వారా చీకటి వెళ్ళిపోయింది, గర్భం తెరవబడింది. ఇప్పుడు తొమ్మిదో నెల గర్భంతో ఉంది. చక్కటి ప్రసవం దేవుడు దయచేయును గాక. Amen, amen. Praise Lord.
Thank you.
పోయిన సంవత్సరం కూటాలప్పుడు మా దగ్గర అయితే డబ్బులు లేవు, అందరూ ఇస్తున్నారు ప్రభు, మరి నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు నా దగ్గర అయితే డబ్బులు లేవు, మా ఆయన అప్పుడు పనికి కూడా వెళ్ళట్లేదు, అప్పుడు కొంచెం బలహీనత ఉండి నేను ఒకటే అనుకున్నాను, ప్రభు నాకు ఇవ్వడానికి సహాయం చేయనుకున్నాను. అప్పుడు నా దగ్గర ఏమీ లేకపోతే, డబ్బులు లేకపోతే కాలుకున్న పట్టీలు తీసి వేశాను.
అలాగే మాకు ఇల్లు లేదు అప్పుడు. ఇల్లు లేకపోతే ప్రభు నాకు ఇల్లు ప్రభు నేను ప్రార్థన చేసుకున్నాను. అలాగే గర్భఫలం కూడా కావాలని ప్రార్థన చేసుకున్నాను. నీ చిత్తమైనది ఏదో నాకు దయచేయి అనుకున్నాను. అలాగే దేవుడు నాకు చక్కటి గృహాన్ని ఇచ్చాడు. అందుకు దేవునికి నా వందనాలు. ఇదే నా సాక్ష్యం.
Praise the lord. దేవునికి ఇచ్చింది. దేవుని ఇల్లు కట్టేవారి ఇంటిని దేవుడు కడతాడు. ఈ రాత్రి నీ చేతిలో ఉన్నది విలువైనది ఏదైనా నిజంగా విలువైన దేవునికి నమ్మకంగా నువ్వు ఇచ్చినప్పుడు నమ్మదగిన దేవుడు ఖచ్చితంగా నీ అవసరత ఏది ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తాడు. ఎందుకంటే సహోదరి జీవితంలో చేసిన దేవుడే మన మధ్యలో ఉన్నాడు. ఆయనకిచ్చే వారి తలని ఆయన ఎత్తుతాడు కానీ దించడు. దేవునికి మహిమ కలుగును గాక. అనంతపూర్ జిల్లా ప్రజలకు శుభవార్త. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో గవర్నమెంట్ కాలేజీ గ్రౌండ్స్ లో కల్వరి సువార్త ఉజ్జీవ సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెట్టబోతున్నాడు. ఈ నల్గొండ పట్టణంలో ఏ ఉజ్జీవం అయితే రగులుకుందో అదే ఉజ్జీవం అనంతపురంలో రగులుకోబోతుంది.
Amen Lord.
పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ బలంతో అడుగు పెట్టబోతున్నాడు. పాపులు మారు మనసు పొందబోతున్నారు. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు, అంగహీనులు గంతులు వేయబోతున్నారు, జీవితాలు మార్చబడబోతున్నాయి.
రెండు వేల సంవత్సరాల క్రితం ఆ యూదా గోత్రపు సింహము ఏ ఆత్మ బలముతో వెళ్ళి సాతాను సామ్రాజ్యాలను కూల్చినాడో అదే విధంగా అనంతపూర్ పట్టణంలో కూడా అదే విధంగా ఆ యూదా గోత్రపు సింహము కదలబోతున్నాడు.
ఆమేన్, ఆమేన్.
కాబట్టి సేవకులైనా విశ్వాసులైనా ఇదే మా ప్రత్యేకమైన ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి ప్రేరేపించి ఈ సభలకు నడిపించును గాక.
తప్పకుండా ప్రతి యవ్వనస్తుడు ఇలాంటి సభలకు వస్తే ఖచ్చితంగా బలపడతారు. నేనైతే ఖచ్చితంగా బలపడ్డాను.
అమ్మగారు వాక్యం చెప్పేటప్పుడు నాలో ఒక ఉజ్జీవం అనేది వచ్చినట్టుగా అనిపించింది.
సూటిగా మమ్మల్ని హెచ్చరించి మాకు కావాల్సినటువంటి వర్తమానము డాడీ గారి నుంచి, మమ్మీ గారి నుంచి మాతో మాట్లాడారు. ఈ రాత్రికాల సమయంలో నిజంగా మేము దీవించబడ్డం, ఆశీర్వదించబడ్డం.
సిస్టర్ షారోన్ గారు చాలా చక్కని మాటలు, మాకెంతో ఉద్యమమైనటువంటి మాటలు దేవుడు ద్వారాగా బయలుపరిచినందుకు మరి మేమెంతో ఉత్సాహంతో చలి అయినప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం కోసం వేగరపడుచు మేము ముందుకు సాగిపోతున్నాం.
ఇప్పుడు అన్న ప్రేయర్ చేశాడు, ఏమైనా స్మోకింగ్ డ్రింకింగ్ ఏమైనా అలవాట్లు ఉంటే రండి ప్రేయర్ చేస్తానని చెప్పి ప్రేయర్ చేశారు. పడిపోయారు. నేను పడిపోయాను. అందరితో ఛాలెంజ్ చేసేది, ఏ పాస్టర్ అయినా ఇట్లా చేస్తే అంత వెనక పడిపోతే నాటకం అనుకునేది. ఈరోజు అన్న నాకు డైరెక్ట్ చేస్తే కింద పడిపోయాను. ఇప్పుడు అదే చెప్పుకుంటా ఉన్నాను. అసలు నేను నమ్మలేకపోతున్నాను, దేవుడు ఉన్నాడని ప్రూఫ్.
బ్రదర్ చాలా ఆధ్యాత్మికంగా మంచిగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు మేము ఇంత మంచి మీటింగ్స్లో మేము పాల్గొనలేదు. ఈ నల్గొండ పట్టణంలో మొదటిసారిగా ఆశీర్వాదకరంగా అనిపించింది.
అనేక మంది విశ్వాసులు, అనేక మంది అన్యజనులు ఒక గొప్ప ఉజ్జీవము వచ్చింది.